దేవాలయాల హుండీలే టార్గెట్ గా రెచ్చిపోతున్నారు దొంగలు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో తరచూ ఏదో ఒక చోట హుండీలు చోరీకి గురవుతున్నాయి. నందిగామ మండలం అనాసాగరంలో నెల రోజుల వ్యవధిలో రెండు ఆలయాల్లోని హుండీలు చోరీకి గురయ్యాయి. తొలుత ఆంజనేయ స్వామి గుడి హుండీని కొల్లగొట్టిన దొంగలు ఇప్పుడు గంటలమ్మ గుడిని టార్గెట్ చేశారు. తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. వరుస దొంగతనాలపై భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు.
అనాసారం గ్రామంలోని గంట్లమ్మ అమ్మవారి దేవాలయం శనగపాడు ఛానల్ దగ్గర ఉంటుంది, శనగపాడు దగ్గరలో. ఇది గత సంవత్సరం క్రితం ఉండి తీసుకొని వెళ్ళిపోయి మునచార్ల దగ్గర చివరి పడేశారు. అట్లా చోరీ చేయడం జరిగింది. మళ్ళీ మేము పటిష్టంగా బందోబస్తుగా రెండు చైన్లు, లోపల తాళాలు, మొత్తం మూడు తాళాలు కొట్టి బందోబస్తులు చేశాము. చేసినా సరే మళ్ళీ తాళాలు పగలు కొట్టేసి ఉండి చోరీ చేసి ఉండిలో డబ్బులు మొత్తం తీసుకోవడం జరిగింది. మినిమంగా ఒక ఐదు వేల నుంచి ఏడు వేల లోపు డబ్బులు ఉంటాయని రికవరీ చేస్తున్నాం. కాకపోతే మేము చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు రెండు నెలలకు ఒకసారి తీస్తానే ఉన్నాం. ఎందుకు వచ్చిన ఇబ్బంది, మళ్ళీ దాన్ని ఉన్న కాడి నుంచి అంతా ఇంత అని. కానీ శ్రావణ మాసం నుంచి ఇప్పటివరకు తీద్దాంలే అని చెప్పి తీయలేదు. ఈ తాళాలు ఉన్నాయి కదా అని ఇప్పటి వరకు మళ్ళీ ఏమి అలజడి లేదు అని చెప్పేసి రాత్రి అలా మెయిన్ స్విచ్ ఆఫ్ చేశారు. మెయిన్ ఆఫ్ చేసేసి లైట్లు తీసేసి చోరీ చేయడం జరిగింది. దీనికి పోలీసులు నిన్న దాకా.